ఆకాశాన అరుణ తారరా, మన జాతి నేత సుందరయ్యరా. అదుగదుగో అల్లదుగో. లేలేత ప్రాయమునే సైమన్ ఎదిరించినావు, స్వాతంత్ర సాధనకై సమరఢంక మ్రోగించి రథసారథిగా నిలిచిన మన వీరుడు సుందరయ్య. అదిగదిగో అల్లదిగో ఆకాశాన అరుణ తారరా, మన జాతి నేత సుందరయ్యరా. అదుగదుగో అల్లదిగో. మనిషిని మనిషి దోచే ఈ దోపిడి వ్యవస్థలో సమసమాజ స్థాపనకు మార్క్సిజమే మార్గమని, సమసమాజ స్థాపనకు మార్క్సిజమే మార్గమని మము నడిపించిన వీరుడు మహనీయుడు సుందరయ్య. అదిగదిగో అల్లదిగో ఆకాశాన అరుణ తారరా, మన జాతి నేత సుందరయ్యరా. అదుగదుగో అల్లదిగో. వీర తెలంగాణలోన వర్గ పోరు సాగించి రైతు కూలి పేదోళ్లకు భూములెన్నో పంచినావు. వీర తెలంగాణలోన వర్గ పోరు సాగించి రైతు కూలి పేదోళ్లకు భూములెన్నో పంచినావు. నీ మార్గమే మా మార్గము నిరతము నెక్కముగాను. అదిగదిగో అల్లదిగో ఆకాశాన అరుణ తారరా.